నమస్తే అందరికీ. తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం కావస్తుంది. వాళ్ళు అధికారంలోకి రావడానికి గల ప్రధాన కారణాల్లో ఒకటైనటువంటి రుణమాఫీ గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. వరంగల్ డిక్లరేషన్లో రెండు లక్షల రుణమాఫీ గురించి స్వయానా రాహుల్ గాంధీ గారే ప్రస్తావించడం జరిగింది.
వరంగల్ రైతు సంఘర్షణ సభలో కాంగ్రెస్ డిక్లరేషన్ను ప్రకటించింది. రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ, ఎకరానికి పదిహేను వేల రూపాయల పెట్టుబడి సాయం, అన్ని పంటలకు గిట్టుబాటు ధరలు కల్పిస్తామని తెలిపారు.
సోనియా గాంధీ, రాహుల్ గాంధీ మాటలను శిలాశాసనం అని చెప్పే రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఎంత మేరకు రెండు లక్షల రుణమాఫీ అమలు అయింది, దాని పురోగతి ఏంది? ఇక్కడ ఒక ముఖ్య విషయం ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అప్పటి పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా అప్పుడు ఎలక్షన్లో రెండు లక్షల రుణమాఫీ గురించి ప్రకటించడం జరిగింది. కానీ టీఆర్ఎస్ పార్టీ మాత్రం ఒక లక్ష రుణమాఫీనే ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన తర్వాత kcr గారు లక్ష రుణమాఫీని చేయడం జరిగింది. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కూడా రెండు లక్షల రుణమాఫీ గురించి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రస్తావించడం జరిగింది. కానీ ప్రజలు మాత్రం kcr గారికే పట్టం కట్టారు. రెండు వేల ఇరవై మూడు మూడోసారి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా రెండు లక్షల రుణమాఫీని స్వయానా రాహుల్ గాంధీ గారే ప్రకటించారు. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం అది సాధ్యం కాదని వాదించింది. ఎలక్షన్స్ లో నొక్కి నొక్కి పలికిన ఈ రెండు లక్షల రుణమాఫీ ఎంతవరకు అమలైంది, ఎంతమంది ప్రజలకు దీనివల్ల లబ్ధి పొందారో దాని గురించి తెలుసుకుందాం. ఎన్నికల ప్రచారంలో స్వయానా రేవంత్ రెడ్డి గారే అప్పుడు నలభై వేల కోట్లు ఖర్చు అవుతుందని రుణమాఫీకి, ఆ రుణమాఫీని ఒకే విడతలో డిసెంబర్ తొమ్మిదిలోగా చేస్తానని ప్రకటించారు. కానీ గవర్నమెంట్ ఏర్పడ్డ తర్వాత మొదటి మూడు నెలల్లో అసలు ఆ రుణమాఫీ యొక్క ఊసే లేదు. పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో సీఎం రేవంత్ రెడ్డి గారు తెలంగాణలోని అన్ని గుళ్ల మీద ఒట్లు వేసి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై నాలుగులోగా అందరికీ రెండు లక్షల రుణమాఫీ ఒకే విడతలో చేస్తామని రైతులకు శుభవార్త తెలిపారు.
భద్రాద్రి రాముడు సాక్షిగా బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా.
అమ్మవారి కండువ కప్పుకొని నేను ఒట్టే చెప్తున్నా. జూబ్లీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా.
జోగులాంబ సాక్షిగా, కొమరవెల్లి మల్లన్న సాక్షిగా, ఆర్మూర్ సుద్దులగుట్ట సాక్షిగా, అనంతగిరి కొండల్లో ఉన్న పద్మనాభుడి సాక్షిగా, యాదగిరి గుట్ట లక్ష్మి నరసింహ సాక్షిగా, రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా, అక్కడి సూర్యుడు ఇక్కడ ఉదయించిన, భూమి ఆకాశం తిరగబడ్డా, తుఫానులు వచ్చినా, భూకంపం వచ్చినా, భూమి బద్దలైనా నేను మాట ఇస్తున్నా, పంద్రాగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.
మొదట రుణమాఫీకి నలభై వేల కోట్లు అవుతుందని చెప్పారు. కానీ తెలంగాణ కేబినెట్ మాత్రం ముప్పై ఒక్క వేల కోట్లకు మాత్రమే అప్రూవల్ ఇచ్చింది. నిజానికి బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లు మాత్రమే కేటాయించారు. నలభై వేల కోట్లని చెప్పి ఇరవై ఆరు వేల కోట్లు మాత్రమే బడ్జెట్లో కేటాయించడంపై రైతులు, ప్రతిపక్షాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆగస్టు పదిహేనున రుణమాఫీని దశల వారీగా చేపట్టి ఇప్పటి వరకు పద్దెనిమిది వేల కోట్లతో ఇరవై రెండు లక్షల రైతులకి లాభం చేకూరింది.
రైతులు తీసుకున్న రుణాలను రెండు లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము.
ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది.
జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు, సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.
నిజానికి గ్రామాల్లో ముప్పై నుండి నలభై శాతం మంది రైతులకు ఈ రెండు లక్షల రుణమాఫీ కానే కాలేదు. దీనికి గల కారణాలు చాలానే ఉన్నాయి. ఎన్నికల ముందు రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మాత్రం రైతు రుణమాఫీకి అనేక కోతలు పెడుతుంది. ఉదాహరణకి ఒక ఇంట్లో ఇద్దరు అన్నదమ్ములుంటే ఇద్దరు కూడా వ్యవసాయం చేస్తున్నారు. వాళ్ళిద్దరు కూడా లోన్లు తెచ్చుకున్నారు. వాళ్ళిద్దరికీ ఒకటే రేషన్ కార్డు ఉండడం వల్ల అన్నకు మాత్రమే రైతు రుణమాఫీ అయ్యి తమ్మునికి రైతు రుణమాఫీ కాకపోవడంతో గ్రామాలలో పెద్ద ఆందోళనలే జరిగాయి. ఇంకా పీఎం కిసాన్ వస్తున్న వాళ్ళకే అర్హులుగా గుర్తించడం, ఇలా చాలా కారణాలే ఉన్నాయి రైతు రుణమాఫీ కోతలకు. దీంతో రైతులందరూ ధర్నాలు, రాస్తారోకాలు నిర్వహించారు. ఎక్కడైతే రేవంత్ రెడ్డి భారీ గేట్లను తొలగించారో అక్కడే భారీ గేట్లను మళ్లీ ప్రగతి భవన్ ముందు ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది ప్రభుత్వ వైఫల్యంతో. రీసెంట్గా తెలంగాణకు వచ్చిన ప్రధానమంత్రి మోదీ గారు కూడా ఈ రెండు లక్షల రుణమాఫీపై కమెంట్ చేయడంతో నేషనల్ వైడ్గా ఈ రెండు లక్షల రుణమాఫీ పైన పెద్ద చర్చ జరిగింది.
Telangana में ये लोग कर्ज माफी का वादा करके सत्ता में आए, लेकिन सरकार बनने के बाद इतना समय गुजर गया। अब किसान कुछ पूछ रहे हैं कि उनका कर्ज माफ क्यों नहीं हुआ। भाइयों और बहनों, हमें भूलना नहीं है।
ఈ రెండు లక్షల రుణమాఫీ అంశంపై ప్రతిపక్షాలైనటువంటి బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీలు గట్టిగానే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాయి. పూర్తి రుణమాఫీ చేయాలని రైతులు ధర్నాలు, రాస్తారోకాలు నిర్వహిస్తున్నారు. మరియు రేవంత్ రెడ్డికి శవయాత్రలు కూడా నిర్వహించారు. రుణమాఫీ విషయంలో ప్రభుత్వం విఫలం కావడంతో రాహుల్ గాంధీతో నిర్వహించాల్సినటువంటి కృతజ్ఞతా సభను కూడా కాంగ్రెస్ పార్టీ రద్దు చేసుకుంది.
చూడండి.
ఈ నెలాఖరులో శ్రీ రాహుల్ గాంధీ గారిని ఒక గొప్ప బహిరంగ సభ, అభినందన సభ, కృతజ్ఞత సభ వరంగల్లో ఏర్పాటు చేసుకుందాం.
ఒక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లను కేటాయించిన కాంగ్రెస్ ప్రభుత్వం అందులో పద్దెనిమిది వేల కోట్లను మాత్రమే ప్రజలకు చెల్లించింది. పూర్తి రుణమాఫీ కాకపోవడం, ఇంకా రైతు భరోసా పథకం అమలు కాకపోవడంతో రైతుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం మీద నమ్మకం సన్నగిల్లుతుంది. ఇంకా రుణమాఫీ కాని రైతులకు రుణమాఫీ అవుతుందా లేదా అనేది మాత్రం ప్రశ్నార్థకమే. కానీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాత్రం డిసెంబర్ తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులోగా సోనియా గాంధీ పుట్టినరోజులోగా ఈ పూర్తి రుణమాఫీని చేస్తామని ప్రకటించారు.
మేము అనుకున్న సమయానికి కొద్దిగా అప్పు కొట్ల, అందుకనే రుణమాఫీ కొద్దిగా ఆలస్యమైంది. అయినా సరే మేము ప్రమాణ స్వీకారం చేసిన రోజుకి డిసెంబర్ తొమ్మిదో తారీఖు సోనియా గాంధీ గారి పుట్టిన రోజుకి మీ రుణమాఫీ పూర్తి చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ పూర్తి రుణమాఫీ చేస్తుందా లేదా అనేది మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో రాయండి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే manadarbar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని లైక్ చేసి మీ దోస్తులందరికీ షేర్ చేయండి. Thank you.